The person.
ఇప్పుడు చెప్పండి అమ్మా, నాకు వేరే కాల్ వచ్చింది కానీ చెప్పండి అమ్మా, ఇప్పుడు మీ సమస్య ఏంటి?
అది కాదండి, మనం ఒక అబ్బకి ఒక అమ్మకే పుడతాం కదండి, అవునా? ఒక తల్లికి ఒక్క మాట వినండి
వీడు పుట్టలేదు కదా. కాదమ్మా, ఇప్పుడు యేసు ప్రభు ఎవరికి పుట్టిండు? తండ్రి ఎవడు?
బ్రదర్, ఒక్క మాట వినండి ప్లీజ్. నేను అడిగేది వినండి. మీరు పెట్టే
మీరు అడిగేదానికి ఇప్పుడు ఈ భర్త యోసేపుని పెట్టుకొని ఎవరితోనో కడుపు చేపించుకుని దాన్ని తీసుకుని వచ్చి మా ఇంటి కాడికి వచ్చి మేమెందుకు నమ్మాలి? వాడు ఎవడోడు? పరిశుద్ధాత్మ ఎవరు? యోసేపు ఎవరు? ఒకరికి పుట్ట సరిపోదా? రాజుగారు ఒక నిమిషం ఆగండి. మేము రావడము యెహో భాషతో స్టార్ట్ చేసింది, కలుపుతా.
కలపండి కలపండి. నేను <clears throat>
మీరు మాట్లాడండి గట్టిగా, మీరు మాట్లాడు.
<coughs>
అది కాదండి, మాట్లాడుతుంటే పెట్టేస్తారేంటండి?
ఒకటేనమ్మా, పెట్టేలేదు కానీ ఒకటే.
కాదమ్మా ఒక్క నిమిషం. కాదమ్మా, ఇప్పుడు ఎన్ని సమస్య ఎన్ని ఎందుకే? ఇప్పుడు భర్తతో పెట్టు, భర్త పక్కన వేరే వాళ్ళతో కడుపు చేయించుకుంది పతివ్రత ఎట్లా ఇది మేరీ అనే ఆమె? ఆ?
హలో, మీరు అవి మాట్లాడకండి, నేను అనేది చెప్పే.
ఆ. ఎందుకు మాట్లాడకూడదు? మా నాన్నగారి పేరు మా అమ్మ భర్త ఒకళ్ళే. మరి యేసు తండ్రి పేరు, యేసు మేరీ భర్త పేరు ఒకళ్ళేనా?
కర్ణుడిని ఎలాగందండి మరి?
ఆ?
కర్ణుడిని ఎలాగందండి కుంతి మరి?
ఎలాగ సద్యోగర్భం ద్వారా కర్ణది ఒక క్షణంలో మాత్రమే కడుపు నుంచి బయటకు వచ్చాడు తప్ప.
అది మీకు అర్థం కదా? ఏం మాట్లాడుతున్నారు? క్రిస్టియానిటీ మీద దుమ్ము.
అమ్మ ఇను, ఒక్క నిమిషం విను.
మీకు చేతనైతే డిబేట్కి రండి, చేతనైతే డిబేట్కి రండి, అంతేగాని క్రిస్టియానీని హిందువుల కాడ మాట్లాడొద్దు.
కర్ణుడు యోని నుంచి పుట్టలేదు. కర్ణుడు యోని నుంచి పుట్టలేదు. కర్ణుడు యోని నుంచి పుట్టలేదు. యేసు యోని నుంచే పుట్టాడు. యేసు యోని నుంచి పుట్టాడు, తెలుసా మీకు?
ఎక్కడి నుండి?
కర్ణుడు యోని నుంచి పుట్టలేదమ్మా, సద్యోగర్భం ద్వారా పుట్టాడు.
ఆహా, ఎక్కడి నుండి పుట్టాడు మరి?
సద్యోగర్భం ద్వారా పుట్టాడు ఆయన.
ఎగిరొచ్చి పడ్డదా?
ఒక్క క్షణంలోనే బయటకు వచ్చాడు ఆయన.
ఎగిరొచ్చి పడ్డాడా కర్ణుడు?
ఆ?
తల్లి కడుపు నుండి పట్టలేదా? తల్లి కడుపు నుండి పుట్టలేదా?
కర్ణుడు పుట్టలేదు, తల్లి కడుపు నుంచి పుట్టలేదు కర్ణుడు.
మనం తినేది అన్నమే కదా.
నువ్వు నిరూపిస్తే ఇప్పుడే నేను క్రైస్తవుడిగా మారిపోతా.
అబ్బా, మరి ఎట్ట పుట్టాడు అంటే ఎట్ట పుట్టాడేంటి?
ఆ? సద్యోగర్భం అని చెప్తున్నాను కదా. సద్యోగర్భము అంటే ఒక సెకండ్ లో.
నమస్కారం అండి పీటర్ గారు, నమస్కారం అండి పాస్టర్ గారు.
హలో, గర్భం అనేది ఒకటే
అయ్యా అయ్యా నమస్కారం అయ్యా, నమస్కారం అయ్యా.
కాదండి, ఇప్పుడు క్రైస్తవులు అంటే కర్ణుడి గురించి అడగచ్చా అండి?
ఉంటదండి, పుట్టుక అనేది ఒకటే ఉంటది.
అంటే క్రైస్తవులు అంటే కర్ణుడి గురించి అడగచ్చా? మీరు చెప్పండి సార్.
ఏంటి
ఎవరండి, ఎవరు అక్కడ మాట్లాడేది ఎవరండి?
కాదండి, ఇప్పుడు క్రైస్తవులు అంటే కర్ణుడు, కుంతిదేవి గురించి, అసలు హిందూ దేవుల గురించి మాట్లాడచ్చా సార్? నా డౌట్ తెలియక అడుగుతున్నాను
అయ్యా చాలా పాపం అయ్యా అది.
మరి మీరేట మాట్లాడుతున్నారండి? మీరు మాట్లాడితే లేదు, మేము మాట్లాడితే వచ్చిందా?
హిందూ గ్రంథాల గురించి ఎవరు మాట్లాడకూడదు అయ్యా. ఎందుకంటే మనకి నిర్గమకాండంలో మనకి యెహోవా దేవుడు ఏం చెప్పాడంటే, ఇతర దేవీ దేవతలను వాళ్ళ పేర్లు కూడా ఉచ్చరించరాదు, వారికి పెట్టినటువంటి బలిని గైకొనరాదు, వారి ముందు సాగిల పడరాదు. అలా ఎవరైతే సాగిల పడతారో, ఎవరైతే వాళ్ళ పేర్లు ఉచ్చరిస్తారో వాళ్ళు నిత్య నరకంలో అగ్ని ఆరదు, పురుగు చావదండి.
సార్. ఇప్పుడు మీ వాళ్ళు ఎవరో మాట్లాడారు సార్, ఇప్పుడు మీ వాళ్ళు వచ్చారు సార్, మీ వాళ్ళు ఎవరో మాట్లాడారు సార్, మీకు తెలుసులో మీ చర్చి వాళ్ళేమో అనుకుంటున్నాను, అలా ఆవేశంగా మాట్లాడుతున్నారు సార్ వాళ్ళు.
ఆవేశం కాదండి, కరెక్ట్ గానే మాట్లాడుతున్నానండి.
అమ్మా ఎవరమ్మా? ప్రైజ్ the lord అమ్మా, అమ్మా ప్రైజ్ the lord అమ్మా, యేసయ్యకు స్తోత్రాలమ్మా.
ప్రైజ్ the lord brother. ఒక మాట పాస్టర్ గారండి, మీరు ఎవరో నాకు తెలియదండి. ఒక్క మాట అండి, వాళ్ళు ఎలా బురద చల్లుతున్నారంటే
పాస్టర్ అమ్మా, నా పేరు పీటర్ పాస్టర్ అంటారమ్మా. అమ్మా అమ్మా ఒక్క మాట, నా పేరు పీటర్ పాస్టర్ అంటారు. మరి పెంతెకోస్తు చర్చి సర్వ క్రైస్తవుల యొక్క బాగు కోసం నేను పాటుపడుతూ ఉంటానమ్మా. నా దగ్గర 500 మంది విశ్వాసులు ఉన్నారు, 30 మంది సేవకులు ఉన్నారమ్మా.
కరెక్టేనండి, కరెక్టే పాస్టర్ గారు. నేను అడిగేది ఒక్కదానికి సమాధానం చెప్పమనండి. దేవుని గురించి వాళ్ళకి ఇష్టం లేనప్పుడు ఎందుకు బురద జల్లాలి? నమ్ముకోమని మేమేమన్నా లక్షలు పెట్టుకొని తిరుగుతున్నామండి?
ప్రశ్నించామండి పాస్టర్ గారు, మేము ప్రశ్నించాము సార్. మేమేమల్లా అమ్మా కాదమ్మా, యేసు తండ్రి పేరు మేరీ భర్త పేరు అడిగాము సార్, తప్పండి దాంట్లో మాకు తెలుసుకుందామని అడిగాము.
ఏంటి ప్రశ్నించడం ఏంటండి? మీరు ప్రశ్నిస్తేనేమో తప్పు.
మేరీ భర్త పేరు యేసు తండ్రి పేరు
ఏముంది దాంట్లో?
తండ్రి యెహోవా దేవుడు అండి, ఇంకేం కావాలి మీకు?
అడిగాము. ఆ?
నన్ను చెప్పమంటావా అమ్మా?
బైబిల్లోనే ఉంది కదా, తండ్రి యెహోవా దేవుడు,
అమ్మా నన్ను చెప్పమంటావా తల్లి?
అమ్మా అమ్మా కాదండి, ఆమె చెప్పనండి పాస్టర్ గారు, ఆమె చెప్పనండి. మేరీ భర్త పేరేంటి, యేసు తండ్రి పేరేంటి మాకు చెప్పనండి చాలు, మేము తెలుసుకుంటాం.
నేను చెప్పమంటావా?
యేసుక్రీస్తు తండ్రి పేరు యెహోవా దేవుడు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నేనే అని దేవుడు చెప్పాడు.
ఆ? కాదమ్మా, అడిగిన దానికి కాదు, ఒక్క నిమిషం.
దేవుడే కుమారుడిగా దర్శించాడు.
యేసు తండ్రి పేరు, మేరీ భర్త పేరేంటి?
అంతేగాని మేరీ భర్త పేరు యోసేపు అండి. మేరీ భర్త పెళ్లి కాకముందే పుట్టాడండి, మీకు అర్థం కాదా?
మా యేసు తండ్రి పేరు? మరి ఇంకా ఎంత అన్యాయమా, పెళ్లి కాకుండా కడుపు అవటం ఏందమ్మా దరిద్రంగా.
ఆహా, పెళ్లి కాకుండా పిల్లల్ని అయితే కనొచ్చా మీలో?
ఆ? కాదు మరి యేసు కాదమ్మా, ఎవరు కన్నారు, ఎవరు కన్నారు?
మేమంటేనేమో తప్ప, మీరంటేనేమో ఒప్ప. ఎందుకు గెలుగుతున్నారండి క్రిస్టియానిటీని?
అమ్మా ఒక్క నిమిషం నేను చెప్పేది విను. ఇదిగో కింద యోని నుంచి పుడతాం వేరు, పచ్చిగా చెప్పాలంటే కింద పూకులోంచి పిల్లోడు పుడతాం వేరమ్మా.
మీరు కావాలంటే డిబేట్ కూర్చోండి, డిబేట్ కూర్చోండి, ఎవరు దేవుడో దొరికింది.
యేసు అనేవాడు మేరీ పూకులోంచి పుట్టాడు.
అన్నగారు ఒక మాట.
యేసు అనేవాడు మేరీ పూకులోంచి పుట్టాడు.
హలో అన్నగారు,
రాజుగారు పాస్టర్ ఉన్నారులేండి, మనం అట్లా మాట్లాడకూడదు. లైన్ లో పాస్టర్ ఉన్నారు పాపము.
కర్ణుడు అలా పుట్టలేదమ్మా. కర్ణుడు సద్యోగర్భం ద్వారా పుట్టాడు. అంటే ఒక క్షణం ఆత్మ ప్రవేశపెట్టి దాన్ని బయటికి తీశారు. యోని నుంచి జన్మించలేదు కర్ణుడు.
ఆహా,
అడుగు పాస్టర్ గారిని అడుగు, లేకపోతే ప్రవీణ్ అడుగు, మధ్య లైన్లో ఉన్నారు కదా.
వాళ్ళకి బాగా తెలిస్తే ఇంత బాగా ఇది ఎందుకు చేస్తారండి? పబ్లిసిటీ ఎట్లెందుకు చేస్తారు?
నేను చెప్తున్నాను కదమ్మా, కర్ణుడు
నాకు మొత్తం తెలుసు అండి, నేను మొత్తం తెలుసు కాబట్టి
అమ్మా
బైబిల్
డిబేట్ చేశాను. బైబిల్ పై మొత్తం తెలుసు కాబట్టి డిబేట్ చేసి పుస్తకాలు రాశాను కాబట్టి
ఏం తెలుసండి మీకు?
అమ్మా
ఏం తెలుసండి బైబిల్లో?
మొత్తం పరిపూర్ణంగా తెలుసు
ఏం తెలుసండి
అమ్మా
కాబట్టి.
బైబిల్లో?
నేను అమ్మ అయ్యా ఒక్క మాట అయ్యా, అమ్మా అమ్మ పాస్టర్ అమ్మా ఒక్క మాట అమ్మా, పాస్టర్ మాట్లాడుతున్నా.
ఒక తల్లికి ఒక అబ్బకి పుట్టిన ఒక పాస్టర్ గారు మీరు మాట్లాడకండి, పాస్టర్ గారు చెప్పేది మాత్రం వినండి. చెప్తున్నా కదండి, ఇలాంటి పాస్టర్లు ఉండబట్టే అర్థమైన వాళ్ళందరూ నోరు ఎత్తి మాట్లాడుతున్నారు. దేవుణ్ణి విమర్శించే
అడ్డమైన వాళ్ళు ఎవడమ్మా?
ఎలాంటి పాస్టర్లు అమ్మా?
తండ్రి లేకుండా పుట్టినోడు అడ్డమైనోడు వాడమ్మా. మేము మా తండ్రితో మేము పుట్టాం.
ఇప్పుడు ఏసునామాన్ని నువ్వు దూషిస్తున్నావు,
ఎవరండి పుట్టింది? ఎవరు పుట్టింది
యేసుగాడి తండ్రి పేరు,
నువ్వు
చెప్పండి. మీ అమ్మ
యేసుగాడి తండ్రి
దూషింపజేస్తున్నావు.
చెప్తేనే నీకు తెలిసింది తండ్రి అని, అవునా?
పేరు కాదు, యేసు తండ్రి పేరు ఒక నిమిషం. యేసు తండ్రి పేరు మేరీ భర్త ఒకళ్ళు కానప్పుడు పతివ్రత ఎట్లా అయింది?
మీ అమ్మ చెప్తేనే నీకు తెలిసింది సార్.
అది
నువ్వని ప్రతివ్రతే పతివ్రతే ఏం మాట్లాడుతున్నారు?
ఎట్లా అయితే? మొగుడు పేరు వేరు, యేసు తండ్రి పేరు వేరు, ఇద్దరు ఎట్లా అయితే అసలు? నీ మొగుడు పేరు వేరు, మీ పిల్లోడు నాన్న వేరంటే నీ మొగుడు పేరు వేరు, మీ నాన్న చెప్పేది నీ మొగుడు పేరు వేరు, మీ పిల్లల తండ్రి వేరంటే నువ్వు ఒప్పుకుంటావా?
మీకు అదే తెలిసింది. మూర్ఖులు మార్చలేమండి, మూర్ఖులు మార్చలేమండి.
నీ మొగుడు పేరు వేరు, నీ పిల్లల తండ్రి పేరు వేరంటే నువ్వు ఒప్పుకుంటావా?
అది మనం మనుషులమండి. దేవుడు రావాలి కాబట్టి, భూమి మీదకి రావాలి కాబట్టి
ఒప్పుకుంటుందయ్యా, ఏం ఒప్పుకుంటుందయ్యా,
నువ్వు ఒప్పుకుంటావా?
ఒక గర్భాన్ని ఎత్తుకున్నాడు
ఏం ఒప్పుకుంటుందయ్యా?
నీ మొగుడు వేరు, ఒక నిమిషం, నీ మొగుడు వేరు, నీ పిల్లల తండ్రి వేరంటే నువ్వు ఒప్పుకుంటావా?
అంతేగాని
మరి యేసు ఎలా అవుతాడు? వ్యభిచార పుత్రుడు అవుతాడు యేసు.
ఏం ఒప్పుకుంటుందయ్యా? ఏం ఒప్పుకుంటుంది?
నిజంగా
ఏమా
మరి ఇంకా సిగ్గుశరం ఉండాలి అలాంటి మాట, సిగ్గుశరం ఉండాలి అలాంటి మాటలు మాట్లాడటానికి
ఆహా, నువ్వు చూసుకొని రాయ్యా, నేను ఒప్పుకున్నాను కదా, నువ్వు చూసుకొని రా, నువ్వు
అయ్యా అయ్యా గుణపాల రాజు గారు ఒక్క
సిగ్గుశరం ఉండాలి.
చూసుకొని రా. నువ్వైతే తొందరగా
నిమిషం అయ్యా, నాకు ఒక్క నిమిషం టైం అయ్యా, ఆమెతో
అయ్యా పాస్టర్ గారు, యేసు
10 మందితో చేసుకున్న
మాట్లాడుతూ ఒక్క నిమిషం అయ్యా.
అనేవాడు మేరీ పూకులోంచే పుట్టాడు.
ఐదుగురు చేసుకున్న ద్రౌపది పతివ్రత, ఐదుగురితో కాపురం చేసే పతివ్రత ఆమె.
యేసు అనేవాడు మేరీ పూకులోంచే పుట్టాడు.
ఏం మాట్లాడుతున్నావు?
యేసు అనేవాడు మేరీ పూకులోంచి పుట్టాడు.
నీ తల్లిని అడుగు, నీ తండ్రి ఎవరో తెలిసింది.
నోట్లోంచో గుద్దలోంచో పుట్టుంటే స్పెషల్ గా పుట్టాడని చెప్పి యేసు దేవుడని ఒప్పుకుంటాం. ఆయన గుద్దలోంచి నోట్లోంచి ఎక్కడ పుట్టాడు?
చాలే అయ్యా, బాగా చెప్తున్నా.
పూకులోంచే పుట్టాడు యేసు.
ఏంటి పుట్టేది?
అయ్యా అయ్యా నేను ఒక్క మాట చెప్తాను అమ్మా.
ఏంటి పుట్టేది?
అమ్మా ఒక్క నిమిషం అమ్మా, ఓ క్రైస్తవురాలు అరవకు. ఇంకా నీ మూలంగానే యేసునామం దూషించబడుతుంది. నీ మూలంగానే నీలాంటి పాపులు భ్రష్టుల మూలంగానే యేసునామం దూషించబడుతుంది.
మీ మూలంగానండి, మీ మూలంగా తప్పుడు బోధలు చేసే పాస్టర్ల వల్ల పడుతుంది.
నువ్వు నిత్య నరకంలో నువ్వు మిడతలాగా రాలిపోతావు.
కాదమ్మా,
తప్పుడు బోధలు చేసే
నువ్వు
ఇప్పుడు
పాస్టర్ల వల్ల.
నీకు యేసు శాపం పెడుతున్నాడు.
యేసు కాదమ్మా, ఒక
యేసు
ఒక పాస్టర్ గురించి ఈ
నిమిషం నా మాటినో.
నామంలో నువ్వు
మాటలు మాట్లాడతావా?
మేరీ పూకంతా లూజ్ అయిపోయింది దాన్ని తీసుకొచ్చి యోసేపు గంట కట్టారు.
ఒక పాస్టర్ గురించి ఈ విధంగా మాట్లాడతావా?
ఎంత మటుకు న్యాయం అది? పూకంతా లూజ్ అయిపోయింది, యోసేపు ఫస్ట్ నైట్ కాపురం పెట్టించారు. ఎంత మటుకు న్యాయం? యేసు పుట్టిన తర్వాత పూకంతా లూజ్ అయిపోయింది మేరీకి, అది తీసుకొచ్చి యోసేపుతో కాపురం
అయ్యా హల్లెలూయా హల్లెలూయా
నీ తల్లిని
చేయించారు.
హల్లెలూయా.
అనరు ఆ మాట.
యేసు రక్తమే జయ, యేసు
ఏంటండి ఇంత అన్యాయం మరి ఇది?
ఎదవలాగా మాట్లాడొద్దు.
రక్తమే జయ.
ఒక ఆడదాంతో మాట్లాడేటప్పుడు ఎదవలాగా మాట్లాడొద్దురా.
ఏమండి పాస్టర్ గారు మీరు ఒప్పుకుంటారా? పాస్టర్ గారు మీరు ఒప్పుకుంటారా?
అయ్యా
ఒక
అయ్యా
నేను ఒక్కటి
ఎదవలాగా మాట్లాడొద్దు.
ఇప్పుడు పెళ్లికి ముందరే మీ ఆవిడ వేరే వాళ్ళతో, అయ్యా
చెప్తానయ్యా, ఇప్పుడు ఈ క్రైస్తవురాలు ఉంది కదా,
సన్నాసులారా.
పాస్టర్ గారు ఒక మాట, పెళ్లికి ఇప్పుడు ఈముందండి, ఈమె పెళ్లికి ముందే పిల్లోడు కానీ అంత లూజ్ చేయించుకొని మొగుడు దగ్గరికి వెళ్ళి మొగుడు ఒప్పుకుంటాడా?
పోరా, నీ అమ్మగారు, మీ అమ్మగారు అలా మేము కనలేదురా ఎదవా.
ఎందుకు ఒప్పుకుంటాడండి?
మీ అమ్మగా నువ్వేమోరా, మేము
ఎవరు ఒప్పుకోరండి
మరి ఆ
కనలేదురా ఎదవా.
సమాజంలో?
ఒప్పుకుంటా ఇప్పుడు మేరీ సంగతి, మేరీది ఎలా ఒప్పుకుంటాడండి యోసేపు మరి?
మేము నిజం చెప్తున్నావురా సన్నాసి. ఎందుకు ఒప్పుకోవాలిరా?
యోసేపు ఊరుకోలేదయ్యా,
ఎందుకు ఒప్పుకోవాలి?
కాదు
ఆయన బైబిల్ చదవండి.
ఎందుకు ఒప్పుకోవాలి?
యోసేపు
కాదయ్యా
సిగ్గు లేకుండా
ఊరుకోలా, ఆయన
బాబు పాస్టర్ గారు, మేరీ
మాట్లాడుతున్నావు.
వదిలేయాలనుకున్నాడు.
పూకంతా లూజ్ అయిపోయిన తర్వాత తీసుకొచ్చి ఆ లూజ్ అయిపోయిన పూకుని యోసేపుకి ఇచ్చాడండి.
దేవుణ్ణి పట్టుకొని నిందించేవాడు నువ్వు అయ్యావా?
అది ఎంత మనకు న్యాయం అది?
నువ్వు మనిషివేనా మాట్లాడే మాటలు?
ఆయన ఒప్పుకోలేదండి.
మనిషివేనా?
బైబిల్లో మత్తయి సువార్త 1వ అధ్యాయం
మనిషిగా మాట్లాడుతున్నావు? అన్నం
నేను
18వ వచనంలో ఉంటుంది,
తింటున్నావా?
మాట్లాడింది నిజం అమ్మ, అబద్ధం కాదు.
19వ వచనంలో ఉంటుంది.
నేను మాట్లాడింది నిజం,
నువ్వు కడుపు తింటున్నావా? అన్నం తింటున్నావా?
ఆయన
గడ్డి
నేను
వదిలేయాలనుకుంటాడు, ఆయన
తింటున్నావా అర్థం కాదు. ఒక ఆడదాన్ని పట్టుకొని
మాట్లాడింది నిజం. మేరీ
వదిలేయాలనుకుంటాడండి.
మాట్లాడే మాటలేనా నువ్వు మాట్లాడేది?
పూకంతా లూజ్ అయిపోయిన తర్వాత యోసేపు గాడికి ఇచ్చాడు యెహోవా దేవుడు.
ముష్టి వెధవా, ముష్టి వెధవా, ముష్టి వెధవలురా మీరు అసలు.
ఇది ఎంత మటుకు న్యాయం? మగ జాతికే అవమానం ఇది, మగ జాతికే అవమానం. నీ మొగుడు అలా
ఏంద్ర మగ జాతి?
అందుకనే వాడు
కాదు,
ఎవడ్రా మగాడు?
వదిలేద్దాం అనుకున్నాడు.
నీ మొగుడు అలా ఒప్పుకుంటాడా?
ఎవడ్రా మగాడు? ఆడదాన్ని పంపించేవాడు మగాడా?
నువ్వు వేరే వాడి ద్వారా బిడ్డను కంటే నీతో కాపురం చేయడం నీ మొగుడు ఒప్పుకుంటాడా?
ఇచ్చేవాడు మగాళ్ళారా మాట్లాడేది? ఏంది నేను మాట్లాడేది?
ఒప్పుకుంటాడయ్యా, ఒప్పుకుంటాడు,
ఏం మాట్లాడుతున్నావు? ఒక ఆడదాంతో మాట్లాడారు.
ఒప్పుకుంటాడు, ఒప్పుకుంటాడు.
డిబేట్ అంటే డిబేట్కి రారా, దమ్ముంటే రా మాట్లాడు అంతే.
మరి కాదు, మరి బైబిల్లో ఉన్నదే ఇది దరిద్రం, సెక్స్, సళ్ళు బిసికించుకోవడం, మడ్డ నోట్లో పెట్టి జీక్కోవడం, ఇవన్నీ బైబిల్లో ఉన్నాయి కదా.
నా నెంబర్ చూసుకో, నా నెంబర్ చూసుకో, డిబేట్కి రా, డిబేట్కి రా.
మరి
బైబుల్ గురించి ఇంకొక మాట మాట్లాడితే మాత్రం మర్యాద కూడా చెప్తాను.
బైబిల్లో ఉన్నాయి.
నీ కడుపు కన్నా నిజంగా నువ్వు హిందువే అయితే, నీ అమ్మకే నీ అబ్బకే పుడితే, నువ్వు నీ దేవుడు నిజమైన దేవుడు అయితే క్రిస్టియన్ గురించి ఇంకొకసారి మాట్లాడవరా ఎదవా.
మరి ఏసుగాడు ఎవడికి పుట్టాడు? ఏసుగాడు ఎవడికి పుట్టాడు? అమ్మకి అబ్బకే పుట్టాడు ఏసుగాడు. ఏసుగాడు అమ్మకే అబ్బకే పుట్టాడా?
చెప్తున్నా కదా, క్రిస్టియన్ గురించి ఇంకొకసారి మాట్లాడవరా సన్నాసి నువ్వు.
కాదురే, కాదే, ఏసుగాడు అమ్మకి అబ్బకి పుట్టాడంటే నువ్వు చెప్పవే కొజ్జాముండా, నువ్వు చెప్పు.
దరిద్రముండా కొడక, దరిద్రముండా కొడక.
నీ అమ్మ పూకులో నా అమ్మడ్డ.
జంప్ అండి, జంప్ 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 అయింది జంప్.
కలపండి, మళ్ళీ కలపండి లంజకి.
మళ్ళీ కలపండి, మళ్ళీ కలపండి, మళ్ళీ కలపండి.
సార్ సార్ నేను మాట్లాడతానండి.
శాంతి సమాధానంతో మాట్లాడాలయ్యా.
హలో!
హలో, gopi sanatana dharma అండి.
అవునండి.
ఇప్పుడు బైబిల్ని ఎందుకు దూషిస్తున్నారు ఎవ్రీ టైం?
ఏమన్నాము?
ఏదో బుక్ అనేసి చెప్పి బైబిల్ని, పరిశుద్ధ గ్రంథాన్ని,
ఏంటండి? వాయిస్.
బైబిల్ని ఎవ్రీ టైం దూషిస్తున్నారు కదా, తిడుతున్నారు కదా మత గ్రంథాల్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అలా దూషించడం? అందులో తప్పులంటే ఏ గ్రంథాల్లోనూ లేవా? అయితే రామాయణ మహాభారతాల్లో లేవా తప్పులేమీ?
అంటే బూతులు లేవమ్మా. తప్పులంటే మనకు అది తప్పు అనిపించొచ్చు, అనిపియకపోవచ్చు గానీ బూతులైతే లేవు.
బూతులు కాదు, అక్కడ ఉన్నది రాశారు అంతే. వాళ్ళు బూతులు ఏమి రాయలేదు, జరిగింది రాశారు, అది చరిత్ర. అది
ఇప్పుడు సళ్ళు పిసికించుకోవటం అనేది బూతా? లేకపోతే అది బూతు కాదా మీ దృష్టిలో?
అదేంటి ఉన్నవి రాశారు, అక్కడ జరిగినవి రాశారు.
కాదమ్మా.
అవన్నీ మీరు అవే పట్టుకుని దాన్నే పట్టుకుని పాయింట్అవుట్ చేస్తున్నారేంటి?
కన్యకాలమందు పురుషులు మరి ఆడవాళ్ళు పిల్లలు వినలేవు కదమ్మా ఈ మాటలు.
తర్వాత ఏమో మరియకేమో ఏ రకంగా పుట్టాడు యేసు ప్రభు అని అలా అంటే మరి హిందూ గ్రంథాలు లేదా?
హ్మ్.
బ్రహ్మకి ఏమవుతుంది ఆవిడ? సరస్వతి ఏమవుద్ది?
ఏమవుద్ది?
ఆవిడ కూతురు అవుతుంది బ్రహ్మకి.
మరి తల్లెవరు? సరే కూతురన్నారు. సరస్వతి బావుంది. తల్లెవరు? తల్లి పేరేంటి? బ్రహ్మ భార్య పేరు సరస్వతి.
బ్రహ్మ తల్లిదండ్రులు సరస్వతి. మరి విష్ణువు నుంచే వచ్చాడు కదా ఆయన. లక్ష్మీ విష్ణువులు ఆయన తల్లిదండ్రులు.
కాదమ్మా. నేను అడుగుతుంది అది కాదు. బ్రహ్మ భార్య పేరేంటి? మీరు కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు అన్నారు. మరి ఈ బ్రహ్మకి కూతురు ఎలా వచ్చింది? ఆ తల్లి పేరేంటి అని అడుగుతున్నా.
ఆయనే కదా సృష్టించింది, బ్రహ్మే కదా.
సృష్టించింది కూతురు ఎట్లా అయితుంది మరి?
మరి కూతురు అవదా? ఆయన సృష్టించాడంటే కూతురు అవదా?
అవును. సృష్టి ఇప్పుడు ఆదాము ఇప్పుడు కాదమ్మా. ఆదాము, అవ్వ ఇద్దరిని సృష్టించాడు. వాళ్ళిద్దరూ అన్న చెల్లెళ్ళు అయిపోతారా? అవ్వ, ఆదాము దేవుడే సృష్టించాడు. ఇద్దరు అన్న చెల్లెళ్ళు అయిపోతారా మరి?
అవును, దేవుడే సృష్టించాడు.
మరి అన్న చెల్లెళ్ళు అయితారా వాళ్ళిద్దరూ?
మీరు పాయింట్ అవుట్ చేసి అడుగుతున్నారు కాబట్టి ఇక్కడ కూడా చెప్పొచ్చు చాలాను అని
ఆ! అవును మరి. బైబిల్‌లో అన్ని బూతులు పెట్టుకొని బూతులు లేవు అని చెప్తే ఎట్లా?
చెప్పొచ్చు. ఆ బూతులు ఏమీ లేవు బైబిల్లోను, మీరే అనవసరంగా మాట్లాడుతున్నారు.
ఎందుకు లేవు? గాడిద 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 లాంటి అంగాలు, గుర్రాలాంటి వీర్యాలు ఇచ్చేయని కూడా బైబిల్‌లో ఉన్నాయి.
అవన్నీ ఉంటూ ఉంటాయి, అవన్నీ ఎత్తుపడవాలా చెప్పాలా అవన్నీ?
అయి చదవలేం కదమ్మా మనం.
చదవమని ఎవరు చెప్పారండి? ఆ తర్వాత అలాగంటే ఇద్దరు మరి అలాగంటే హిందూ దేవుళ్ళకి ఒక్క రాముడికి తప్ప, శ్రీరాముడికి తప్ప మిగిలిన అందరికీ బహు ఎక్కువ మంది భార్యలే ఉన్నారు.
మరి బైబిల్ చదవంటే చదవాలంటారా? చదవకూడదంటారా మీ ఉద్దేశ్యం? ఆ?
తర్వాత ఏమంటారు?
తప్పేముంది దాంట్లో?
మరి తప్పే ఉంది, తప్పు కదా, ఒక భార్య ఉండాలి.
తప్పేముంది? మరి దావీదుకే యెహోవా భార్యలు ఇచ్చాడు కదా! మనకి ఇది సరిపోదు ఇంకా ఆడవాళ్ళని ఎక్కువ మంది ఇస్తే అన్నాడు మరి యెహోవా. మరి తప్పేముంది?
మరి అలా అంటే కుంతి, మరి మరి కుంతి కుంతి కుంతి
బహుభార్యత్వం తప్పు కాదు. యెహోవా కూడా సమర్థించాడు కదా బహుభార్యత్వాన్ని దావీదుకి ఎంత. అరే బాబు, నువ్వు బెస్ట్ బాని అనవసరంగా అట్టి పెట్టుకున్నావు, ఇంకా నీకు 100 మంది ఆడవాళ్ళని ఇచ్చేవాడు అన్నట్టు మాట్లాడాడు.
ఇక్కడ అన్నప్పుడు మీరు
మరి బహుభార్యతత్వం ఏ దేవుడు ఖండించలేదే.
ఖండించలేదు కాబట్టి మీరు ఎందుకంటున్నారు?
ఆ,
అలాంటప్పుడు మాట్లాడకుండా అందరూ మంచిని తీసుకోండి, చెడు వదిలేయండి.
బూతులు ఉన్నాయంటే నా అబ్జెక్షన్ బూతులు ఉన్నాయి.
ఇప్పుడు సినిమాలో ఉన్నది, అందులో మంచిని తీసుకుంటాం కానీ చెడు తీసుకుంటారా?
ఆ ఇప్పుడు మా అబ్జెక్షన్ బూతులు ఉన్నాయమ్మా. నేను అదే మా అబ్జెక్షన్ అది.
ఆ బూతులు అంటే ఇందులో ఈ గ్రంథాల్లో కూడా లేవంటారా? బూతులు లేవంటారా?
బూతులుంటే చూపించమంటున్నాను నేను.
ఎందుకు లేవు? ఆ బూతులు అన్ని బూతులు కదా మరి. ఆ కుంతి ఉంది, కుంతి ఉంది, ఆయనకి సంతానం కలగరని చెప్పి ఆయనే చెప్పాడు కదా, నీకు వరం ఉంది కదా కోరుకో.
ఏవన్నీ? ఆ! కుంతి బిడ్డల్ని ఎట్లా కన్నదో తెలుసమ్మా? సద్యోగర్భం ద్వారా కన్నది. యోని నుంచి పుట్టలేదు కర్ణుడు.
ఆవిడకి వరం ఇచ్చాడు కదా యోని నుంచి. ఆవిడ ఎందుకు పుట్టరు? ఎవరైనా యోని నుంచే పుడతారు.
కర్ణుడు యోని నుంచి అమ్మ గుర్తుపెట్టుకో, నీకు తెలియకపోతే చెప్తా.
కాదు, మనిషిగా జన్మెత్తిన తర్వాత.
ఒక్క నిమిషం. కర్ణుడు అమ్మ ఇను ఇను. కర్ణుడు ద్రౌపది వీళ్ళిద్దరు కూడా అయోనిజులు. అంటే యోని నుంచని జన్మించని వాళ్ళు. కర్ణుడు ద్రౌపది, ద్రౌపది యజ్ఞం ద్వారా పుట్టింది. తెలుసా అమ్మా? మరి అన్ని చదవకుండా అమ్మా మీకు అసలు మీకు హిందూ గ్రంథాలే తెలియదు.
కర్ణుడు పుట్టిన తర్వాత పుట్టిన తర్వాత
హిందూ గ్రంథాల గురించి మీరు మాట్లాడేస్తారు.
ఎందుకు తెలియదు? తెలియదు మీకు బైబిల్ గ్రంథం అంతా తెలిసేంటి?
నేను పాస్టర్నమ్మా, 5 సంవత్సరాలు పాస్టర్గా చేసి బయటకు వచ్చా.
అలా మరి పుట్టలేదా? అర్జునుడు పుట్టలేదా? తర్వాత భీముడు పుట్టలేదా?
ఎవరు?
కుంతికి
వరము మహిమ అనే పదాలు వాడారు అక్కడ. బైబిల్లో కుమ్ముకోవటం అనే పదం వాడారు.
మహిమ ద్వారా పుట్టారు. మరి మీరు దాన్ని ఎందుకు ఎత్తి పొడుస్తున్నారు?
మరి ఎక్కడుందో చూపించండి. బైబిల్లో మహిమ అనే పదం చూపించండి. కమ్ముకున్నాడమ్మా.
మీరు కాదు, పరిశుద్ధాత్మలే కదా పుడతారు.
ఆ? కమ్ముకున్నాడు. కమ్ముకోవటం అంటే అర్థం ఏంటి?
కుంతికి మహిమ వల్ల పుట్టినప్పుడు
వరము, వరం మహిమ కాదమ్మా, వరము.
వరము మరి ఇది దేవుడి యొక్క వరం వల్ల పుట్టారు.
ఆ వరము, వరం అంటే ఏంటది?
అలా అంటే మీరు అమెరికాకు పంపించారు ఇప్పుడు అలా
ఇప్పుడు కాదమ్మా, మేరీకి యేసు వరం వల్ల పుట్టాడా? నువ్వు చెప్పమ్మా, మహిమ వల్ల వరం వల్ల పుట్టాడా?
ఏంటి? అవును, పరిశుద్ధాత్మ వల్ల పుట్టాడు దేవుడు.
ఎక్కడుంది అది?
అంటే
వరము మహిమ అనే పదాలు నువ్వు చూపించు బైబిల్లో నుంచి.
వరం మీ తెలుగు భాషలో, మీ యొక్క భాషలో అంటారు.
తెలుగు భాష మహిమ అంటే అదే కదా అమ్మ. మహిమ అనే పదం హిందూ బైబిల్లో ఉందా లేదా? మహిమ అనే పదం ఉంది కదా.
మహిమ అంటే వరమే, మరి ఇంకేంటి దానికి అర్థం ఏంటి?
మహిమ అనే పదం బైబిల్లో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ మహిమ వలన యేసు పుట్టాడని ఎందుకు రాయలేదు? కమ్ముకోవడం అనే పదం రాశారు.
కమ్ముకోవడం అని ఏమి లేదు, పరిశుద్ధాత్మ వల్లే పుట్టాడనే ఉంది.
సరే, లూకా సువార్త 1 అధ్యాయం 35వ వచనం ఉంది అమ్మా.
కమ్ముకోవడం ఏంటి?
కాదు కాదు, ఒక్క నిమిషం. మీ దగ్గర బైబిల్ ఉంటే లూకా సువార్త 1 అధ్యాయం 35వ వచనం తీ.
కాదు, ఇప్పుడు క్రిస్టియన్స్ ఎవరు అలా విమర్శించట్లేదు. క్రిస్టియన్స్
అయ్యో, నేను అడిగేది అమ్మా, నువ్వు కమ్ముకోలేదన్నావు, కుమ్ముకోలేదన్నావు మేరీని.
అందరూ తప్ప అలా అంటే ద్రౌపదికి ఐదుగురు భర్తలు లేరా? మరి అవన్నీ అవి కూడా
ఆమె స్త్రీ కాదు కదా, యజ్ఞం నుంచి ఉద్భవించిన మహాపుణ్య స్త్రీ ఆమె, యజ్ఞం నుంచి పుట్టింది.
మీరు అన్నిటికీ కప్పి చెప్పండి, కప్పిపుచ్చి చెప్పేయండి.
ఆ? అభ్యుపచయం కాదమ్మా. ఇప్పుడు 5 యజ్ఞం నుంచి పుట్టిన స్త్రీ ఆమె.
మీరు మీ గ్రంథాల్లో
ఆ ఇంద్రుడు కూడా 5 అంశాలమ్మా. ఇంద్రుడు అమ్మా, ఇంద్రుడే ఇప్పుడు పంచ పాండవులు కూడా ఇంద్రుడు అంశలే. ఇంద్రుడి నుంచి 5గురు ఉద్భవిస్తారు. ఆ?
ఉద్భవించడం అంటే ఉద్భవించేస్తారండి.
మరి మేరీకి మహిమ ద్వారా కడుపోయింది నువ్వు నమ్మినప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా, మరి ఇది ఎందుకు నమ్మవు?
అవును, మేము కదా వచ్చాడని అంటున్నప్పుడు విమర్శించి
ఆ, ఆ, ఆ. ఇప్పుడు అమ్మా, నా మాట ఒకసారి నువ్వు వినాలి. కమ్ముకోవడం అనేది నాకు అబ్జెక్షన్ ఉంది అంటున్నాను.
కమ్ముకోవడం ఏంటి? దాని మహిమ కమ్ముకున్నదని అంటే
ఆ సరే, ఇప్పుడు నేను ఒక అమ్మాయిని కమ్ముకున్నాను, మీరేమంటారు ఇప్పుడు?
కమ్ముకోవడం ఏంటి అసలు? కమ్ముకోవడం అన్న మాట ఏంటి?
ఇప్పుడు ఒక నిమిషం నేను చెప్పేది జాగ్రత్త వినండి. మీరు ఆవేశపడకండి. మీరు నేను ఒక 25 ఏళ్ల అమ్మాయిని కమ్ముకున్నాను.
నేను పడట్లేదు.
ఆమె కడుపొచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
First point. రెండో పాయింట్ వచ్చేసి నేను ఆమెకు వరం ఇచ్చాను. ఆమె గర్భవతి అయింది.
ఉమ్.
ఈ రెండిట్లో ఏది తప్పు, ఏది రైట్ మీ దృష్టిలో చెప్పండి?
తప్పేంటి? రెండు ఒకటే. వరము కమ్ముకోవడం అన్నా ఒకటే. మీరు దాన్ని తప్పు
కమ్ముకోవటం ఇప్పుడు నేను ఒక అమ్మాయిని కమ్ముకున్నా మీకేం అబ్జెక్షన్ లేదా?
అసలు అబ్జెక్షన్
కాదమ్మా, నేను ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి నిన్ను కమ్ముకుంటాను అంటే ఆ అమ్మాయి సరే అంటదా?
అంటే దేవుడు వరం. దేవుడు నన్ను అంటావేంటి? నువ్వెవరివి నన్ను అనడానికి?
నిన్ను అనట్లేదమ్మా.
నువ్వెవరివి?
నిన్ను అంటే నా కళ్ళు పోతాయి.
మరి నిన్నంటే మరి అలాంటావేంటి?
నిన్ను అనట్లా. ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి నిన్ను కమ్ముకుంటానని అమ్మాయిని అంటాను.
వదిలేయండి వదిలేయండి. మరి అలాంటప్పుడు మొత్తం ఇండియాలో ఉన్న హిందువులు ఆ, మరి అమెరికాకి వెళ్ళి అక్కడికి అక్కడికి ఎందుకు
ఆ? కాదమ్మా, నేను అడిగింది ఫస్ట్ దీనికి చెప్పండి. నేను ఒక అమ్మాయిని కమ్ముకుంటాను అంటే మీరు నా పక్కన వచ్చి కమ్ముకోవటం అంటే వరం ఇవ్వటం అనే మాట మీరు అనగలరా?
ఉద్యోగరీత్యా అమెరికాలో వెళ్ళి అక్కడ డబ్బు ఎందుకు తింటున్నారు?
కాదు కాదమ్మా, ఒక్క నిమిషం, అసలు మీరేం మాట్లాడుతున్నారు అర్థమైందా?
డబ్బు నేనేం కాదు, మీకంతా మీ పిల్లల్ని
మన ఇద్దరం కలిసి రోడ్డు మీదకి వెళ్దాము. నేను ఒక అమ్మాయిని చూసి నిన్ను కమ్ముకుంటాను అంటాను. మీరు ఏమనాలి పక్క నుంచి? అమ్మా నీకు ఆయన వరం ఇస్తాడు అనే పదం మీరు మాట్లాడగలరా?
మీ పిల్లలు అమెరికాలు పంపించకండి. మరి వాళ్ళు క్రిస్టియన్స్ కదా, అక్కడికి ఎందుకు వెళ్ళిపోతున్నారు? మరి వలసలు వెళ్ళిపోతున్నారు మీ పిల్లలు.
అవునమ్మా, మీరు మా ఇండియాలో పంట తిని మా హిందువులు వండుతున్న పంటలు వంటలు అన్ని తింటా ఉన్నారు.
ఆ, మీ హిందువులే అమెరికా
అవి తినకుండా మీరు అమెరికా నుంచి తెచ్చుకోండి పోయి, మరి మేము కూడా అదే చేస్తాం.
ఇక్కడ డాలర్లు ఎందుకు తింటున్నారు?
పొద్దున్న లెగిస్తే హిందువులు పండించిన పంట కావాలి, హిందువులు అమ్మే సొమ్ము కావాలి, హిందువులు అమ్మే కందిపప్పు కావాలి, హిందువులు అమ్మే నీళ్లు కావాలి, హిందువులు నీళ్లు కావాలి.
ఆ, అది అది మానేసి
మా గంగా నది, మా యమునా నది, మా సరస్వతి నదిని నీళ్లు వాడుకొని బతుకుతున్నారు మీరు. మా వాయుదేవుడు గాలి పీలుస్తున్నారు మీరు. అవన్నీ మానేసేయండి.
మీ హిందువులే వెళ్తున్నారు డబ్బు కోసం.
అవునమ్మా, మీరు ఇవన్నీ మానేసేయండి.
మీరు
ఖచ్చితంగా మేము కూడా అమెరికా బ్రిటన్ వెళ్ళడం మానేస్తాం.
అలాంటప్పుడు మీరంత నిష్ఠగా ఉన్నప్పుడు మీరు హిందువులు హిందువులు పట్టుకుని
ఆ కాదమ్మా, ఇప్పుడు 190 మంది హిందువులు పండించే పంట మీరు తింటున్నారు క్రిస్టియన్స్. మరి మీ పంట మీరు ఓనుగా పండించుకొని తినండి.
తింటున్నారు. వీళ్ళేమి విమర్శించట్లేదు.
మీ నీళ్లు మీరు ఓనుగా తాగండి. మీ ఓనుగా మీ ఏసైని తయారు చేయమని చెప్పండి. మీ ఇంటికి పైప్ లైన్ వేయమని చెప్పండి మీ ఏసైని.
అలా ఎవరు కదా విమర్శించట్లేదు కదా, మీరు విమర్శిస్తున్నారు.
ఎందుకు విమర్శించట్లా? పొద్దున్న లెగిస్తే పాస్టర్ గారు చేసే పని అదే. మేము ఇంతకుముందు భయంకర విగ్రహారాధికులు, భయంకర అయ్యప్ప మాలేశాను, ఆ భ్రమరాంబ మాలేశాను, నాకు మంచి జరగలేదు, ఏసై నమ్ముకొని మంచి జరిగింది.
ఎవరో అంటారండి, అందరూ అందరు కదండి, అందరూ అన్నారని కాదు.
ఈ పాస్టర్లు దగులు బాజీ చేస్తున్న పనులే కదా ఇవన్నీ. అవి కనపడలేదా మీకు?
ఇప్పుడు కొంతమంది అన్నారు కానీ
కొంతమంది కాదు, 99 మంది అదే బ్యాచ్. కొంతమంది అంటారా ఏంది?
అందరినీ వక్రీకరించకూడదు కదా.
ఇప్పుడు నువ్వే ఉన్నావు కదమ్మా, నువ్వు ఎన్ని మాటలు మాట్లాడావు హిందూ గ్రంథాల గురించి, నువ్వే ఉన్నావు కదా.
హిందూ గ్రంథాలు నేనేం తప్పు మాట్లాడలేదు, ఉన్నదే మాట్లాడాను నేను.
ఉన్నదే మాట్లాడంటే మరి ఇప్పుడు కమ్ముకోవటం నేను క్లియర్ గా చెప్పిన, సద్యోగర్భం ద్వారా కర్ణుడు పుట్టాడు అని చెప్పి.
తప్పు ఏమైనా మాట్లాడానా? మీరు అలా అర్థం చేసుకుంటే దానికి అదే అర్థం అవుతుంది.
మీరు అసలు కనీసం ఆ జ్ఞానం కూడా లేకుండా మీరు మాట్లాడితే ఎట్లా?
అంటే మీరు జ్ఞానం నాకున్నది, నాకు జ్ఞానం ఉన్నది.
ఏముంది జ్ఞానం? బైబిల్ తెలుసా మీకు అసలు? బైబిల్ చదివారా?
మీరు కమ్ముకుంటా ఉన్నప్పుడు
హిందూ గ్రంథాలు బైబిల్ చదివారా అసలు మీరు?
మబ్బులు కమ్ముకున్నా అంటారా? తప్పు అంటారా?
తప్పే మరి. కమ్ముకోవటం అనే వర్డ్ ఆడవాళ్ళకు వాడి దగ్గర వాడకూడదు.
మబ్బులు వచ్చి ఆకాశం అంతా మబ్బులు ఆ మబ్బులు వచ్చి ఆకాశం మబ్బులు కమ్ముకున్నాయి,
ఇప్పుడు పాకిస్తాన్ ఇండియా సైనికులు పాకిస్తాన్ ని కమ్ముకున్నారంటే అర్థం ఏంటి? ఆకు మీద పడి దాన్ని బలవంతంగా పట్టేసుకున్నారు.
కమ్ముకున్నారు కమ్ముకున్నారు అన్నది ఏం తప్పు కాదు, ఆ మాట ఏం తప్పు కాదు. ఆ మబ్బులు కమ్ముకున్నాయి.
అవి దయ్యాల లక్షణాలమ్మా. కమ్ముకోవటం, ఆవహించటం, పట్టటం ఇవన్నీ దయ్యాల లక్షణాలు.
ప్రతీది అలా తీస్తే అది రాంగ్ మరి.
ఆ! కాదమ్మా, మీరు ఒక మాట, పాత నిబంధనలో దేవుడు పిల్లల్ని ఎలా ఇచ్చాడు?
ప్రతీది.
నీ కలుగ్గాక అంటే కలిగింది. భూమి ఆకాశం కలుగ్గాక అంటే కలిగింది. చెట్లు అన్ని కలుగ్గాక అంటే కలిగింది.
అవును.
మరి యెహోవా అమ్మ నీకు మేరీ బిడ్డను కలుగ్గాక అంటే ఎందుకు అలా కమ్ముకోవటం ఏంటి మరి? ఇదేంటి తేడా ఉంది ఇక్కడ?
ఆ ఒక్క మాటను పట్టుకుని కమ్ముకోవడం అనేది ఏం తప్పు కాదు.
సారాకి పాత నిబంధనలో అబ్రహాం సారాకి పిల్లల్ని ఎలా ఇచ్చాడు దేవుడు? ఆయన మహిమ ద్వారా వరం ద్వారా ఇచ్చాడు.
కమ్ముకోవడం అనేది ఏం తప్పు కాదు. అవును, మహిమ ద్వారా వచ్చాడు ఆయన.
ఆ!
యేసుప్రభు వారు మహిమ ద్వారా వచ్చారు ఆయన. మహిమ ద్వారా వచ్చారు.
కమ్ముకోవటం ఏంట? నేను అడుగుతుంది కమ్ముకోవటం అనే పదం ఏందంటున్నా?
సరేనండి, ఆ మాట ఒక్కటి పట్టుకుని ఎందుకని మీరు అదే సాగదీస్తూ ఉంటారు?
అది కాకుండా నేను ఇంకో అడిగే పాయింట్ ఏందంటే, భూత పదం కాదమ్మా.
అది తప్పే, బూతు పదం ఏం కాదు అది.
ఇప్పుడు ఆ!
ఏంటి కమ్ముకోవడం అంటే బూతు పదం ఎందుకు అవుతుంది? మహిమ కమ్ముకున్నది ఆవిడ్ని.
మహిమ అనే పదం చూపించండి, నేను ఒప్పుకుంటానని చెప్తున్నా.
పరిశుద్ధాత్మ కమ్ముకున్నది, అందులో తప్పేం లేదు.
ఆ! అదే నా అబ్జెక్షన్. కమ్ముకోవటం ఏంది?
కమ్ముకోవడం ఎందుకు?
ఆవహించడం ఇయన్నీ దయా లక్షణాలు.
ఆ!
ఆ! పరిశుద్ధాత్మ అంటే మనిషి అని బైబిల్‌లో క్లియర్‌గా రాసుంది. మీ దగ్గర బైబిల్ ఉంటే రిఫరెన్స్ చూపిస్తాను నేను. మీ దగ్గర.